గవర్నమెంట్ తరఫు నుంచి మన గౌరవనీయులైన రాజమహేంద్రపురం ఎడిషనల్ ఎస్పీ గారు వర్యలకు మీరు తెలియపరచు విన్నపం ఏంటంటే మన మన రాజమహేంద్రపురం నగరంలో విద్యార్థులకు అలాగే మహిళలకు సంబంధించిన టీం ఉంది మనకి బిందు గారు అలాగే కళ్యాణ్ దుర్గా గారు కళ్యాణి గారు వీరు స్కూల్స్ దగ్గర హాస్టల్స్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ అటవీ ప్రాంతాల్లోనూ మహిళలకు పిల్లలకు జరుగుతున్న సమస్యలపై వీరు పోరాడుతూ ఉంటారు ప్రతి సమస్యకు కూడా వీళ్ళు ఈ మహిళ టీం అనేది ఏర్పడింది ఈ మహిళా టీం ద్వారా అందరికీ కూడా విద్యార్థులకు సెల్ఫోన్ మీద అవగాహన కల్పించడము వారి యొక్క డ్రెస్సెస్ మీద అవగాహన కల్పించడము సైబర్ నేరాల మీద అవగాహన కల్పించడము మరియు ఇతర మహిళలకు వెనకబడిన తరగతులు వాళ్ళకి విద్య నేర్పించడము స్లమ్ ఏరియా పిల్లలకు విద్య నేర్పించడం అన్ని కార్యక్రమాలు కూడా మహిళా టీం అనేది చేస్తుంది ఈ కార్యక్రమానికి నాంది పలుకుతూ అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో హాజరు అవ్వాలని వెంతి పత్రం ఇస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి ఎస్పీ వారికి మేము హృదయపూర్వకంగా వ్యక్తి పత్రం ఇచ్చి తెలియపరుస్తున్నాం అలాగేనండి తప్పనిసరిగా మేము ఈ మహిళా పోలీస్ ద్వారా వారి సెక్రటేరియట్ అలాగే ఇది అనగా గ్రామాల్లో కూడా విలేజ్ సెక్రటేరియట్ అక్కడ ఆఫీసుల్లో మాకు మహిళా ప్రతినిధులు ఉన్నారు వారు ఇదే కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నారు వీరికి చేదోడు వాదోడుగా మహిళా ప్రతినిధులు వీరి నుంచి కూడా సపోర్ట్ తీసుకొని తప్పనిసరి ముందుకెళ్ళి వెళ్ళి పనులు చేస్తూ ఉంది